బేహద్ పరం మహాశాంతి. బేహద్ బాపూజీ పిల్లలు చేయాల్సినటువంటి పురుషార్థం, తీవ్ర పురుషార్థం, అసలైన ఫస్ట్ పురుషార్థం ఏంటో వివరంగా చెప్తున్నారు. పరం శాంతి బాపూజీ, మీకు స్వాగతం. ఈరోజు స్పెషల్ ఈ యొక్క విషయం గురించి మీరు చెప్పండి అని అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు. ఈరోజు టాపిక్ పురుషార్థం గురించి. ఇది మేము ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఏదైతే పురుషార్థం యొక్క రియాలిటీ ఏమిటో అర్థం చేసుకుంటే చక్కగా పిల్లలు కూడా పురుషార్థం చేయగలుగుతారు. ఇంతకు పురుషార్థం యొక్క రియాలిటీ ఏమిటి? మేమైతే ఉపనిషత్తుల్లో చదివినది, విన్నది, పురుషార్థము అంటే తమ కర్మలను సరిచేసుకోవటమే, వచ్చినటువంటి కర్మల్ని ఫేస్ చేయటమే అసలైన పురుషార్థం అని అంటారు. ఇదే జీవితంలో అన్నిటికంటే పెద్ద పురుషార్థం అని కూడా చెప్పారు. ఇంతకు మీరు రియల్ పురుషార్థం అంటే ఏంటో మాకు చెప్పగలరు అని అడుగుతున్నారు అనంతభాయ్. కర్మల కారణం వల్లే మానవుడికి దుఃఖం వస్తుంది అని బాపూజీ చెప్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారు బాపూజీ? ఇప్పుడు చూడండి, ఆత్మ ఎందుకు దుఃఖీగా అవుతుంది? దానికి కారణం తెలుసా? ఎవరు చేసుకున్నటువంటి కర్మ వారిని దుఃఖ పెడుతూ ఉంటుంది. ఆత్మలందరూ కూడా ఇది తెలుసు, రైట్ ఏంటి రాంగ్ ఏంటి తెలిసినప్పటికీ కూడా దుఃఖ వికర్మలు చేస్తూ ఉంటారు. అందుకే దుఃఖపడుతూ ఉంటారు. సుఖ దుఃఖాలకి కారణం ఆత్మ స్వయం కర్మం యొక్క లెక్కాచారంను అనుభవించటమే. లెక్కాచారం అనుసారంగా సుఖ దుఃఖాలు లభిస్తూ ఉంటాయి. ఇది కర్మ బంధన అని కూడా అని అంటారు. దేహము దేహ సంబంధికుల కారణం వల్ల కర్మ బంధనాలు లభిస్తూ ఉంటాయి. కరెక్టే కదా? ఈ కారణం వల్లే అందరూ కూడా అన్ని పరిస్థితులు కలిగిస్తూ ఉంటూ ఉంటారు, కలుగుతూ ఉంటాయి. ఈరోజు ఆత్మ దాన్ని అనుభవిస్తూ ఉంది. కేవలం కర్మ బంధన అనుభవించటం కూడా కాదు, సుఖ దుఃఖాలను కూడా అనుభవిస్తూ ఉంది. ఆత్మ ఎప్పుడైతే వారు చేసినటువంటి కర్మలు ఎదురుగా వస్తాయో సంతోషంగా ఖుషి ఖుషిగా దాన్ని స్వీకరిస్తూ ఉండాలి. ఏ కర్మ బంధన వచ్చినా కూడా దాన్ని పాపము చేసేటప్పుడు ఏదైతే చేశామో అవే కర్మ బంధన రూపంలో వికర్మల రూపంలో వస్తున్నాయి అని అర్థం చేసుకోండి.
ఇప్పుడు దుఃఖము వచ్చినప్పుడు, ఎదురుగా వచ్చినప్పుడు మానవుడు ఉదాసీనం అయిపోతూ ఉంటారు. కొందరు ఆ టైంలో గంభీరంగా అయిపోతారు. కానీ ఆత్మ ఆలోచించాలి, నాకు ఈ కర్మ లెక్కాచారము వచ్చింది, ఏం చెయ్యాలి అని కర్మల యొక్క ఖాతా యొక్క లోతులోకి వెళ్ళాలి అంటూ ఉన్నారు. అయితే భక్తి మార్గం యొక్క విషయము వేరు, జ్ఞాన మార్గం యొక్క విషయం వేరు. భక్తి మార్గము అంటే అనుభవించాలంటారు. మరి కర్మల యొక్క ఖాతా జ్ఞాన మార్గంలో ఎలా త్వరగా వస్తుంది అంటే ఆ కర్మల ఖాతాను లెక్కాచారంను సమాప్తం చేసుకోవటమే ఆ రెండవ పురుషార్థం. ఆ పురుషార్థం గురించి ఇప్పుడు ఏదైతే ఉందో అది ఒక జన్మది కాదు కదా. ఈ కర్మల ఖాతాలన్నీ ఒక జన్మది కాదు, అనేక జన్మలు కర్మ బంధనాల నుండి వస్తూ ఉంటాయి. కర్మ బంధన ఆత్మను లోపల రికార్డింగ్ అయ్యే ఉంటాయి. ఆ యొక్క కారణం వల్ల శరీరంలో రికార్డింగ్స్ వస్తూ ఉంటాయి. ఈ కారణంతో సూక్ష్మంగా కారణ శరీరం నుండి స్థూల శరీ సూక్ష్మ శరీరంలోకి, సూక్ష్మ శరీరం నుండి కార స్థూల శరీరంలోకి లెక్కాచారాలన్నీ వస్తూ ఉంటాయి. దేహము దేహ సంబంధికుల యొక్క లెక్కాచారాలు కూడా వస్తూ ఉంటాయి. ఈనాడు దేహము మరియు దేహ సంబంధాల యొక్క ప్రేమ అనేది ఎవరికీ లభించడం లేదు. అందరూ కూడా మనీ మైండెడ్ అయిపోయారు. అందరికీ డబ్బులే కావాలి. స్థూలము ప్రేమలు యథార్థం అనేది లేదు. కలియుగం అని అంటారు ఏమన్నా అంటే కలియుగమే, కానీ ఇంత ఘోరమా? కలియుగంలో కూడా ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి గుప్త వేషంతో. ప్రపంచం మారిపోయింది, ఇంకా మారిపోయేదే ఉంది ఇక ముందు ముందు అంటున్నారు బాపూజీ. నేను ఇప్పుడు పర్సనల్గా ఆత్మలకి మరి పురుషార్థం యొక్క మార్గాన్ని చెప్తాను అంటున్నారు బాపూజీ. ఏదైతే భక్తి మార్గం వాళ్ళు ఆత్మలు ఉంటారో వాళ్ళకు కూడా నేను చెప్తూ ఉన్నాను, ఆత్మ అందరూ కూడా మరి జ్ఞాన మార్గం జ్ఞానాన్ని ఎంచుకోండి. బేహద్ హై క్వాలిటీ ఆత్మలు అనగా బేహద్ ఆత్మలు కావాలి అనుకుంటే వాళ్ళకి లా కూడా తగులుకుంటూ ఉంటుంది. ఎందుకని దుఃఖము బాధ వస్తుంది అంటే ఆత్మలో పవర్ తగ్గిపోవటం వల్ల ఆత్మలో పవర్ లాస్ అయిపోతుంది. ఆత్మ పైన కర్మ బంధనాలు అనేటువంటి లేయర్సు, పంచతత్వాల యొక్క లేయర్సు రబ్బరు తొడిగి ఉన్నది. ఆత్మ పైన పంచతత్వాల యొక్క రబ్బరు ఉన్న కారణం వల్ల ఆత్మ ఖైదీ అయిపోయింది. పంచతత్వాలు ఆత్మని ఖైదీగా చేసినాయి. ఇప్పుడు ఆత్మ కూడా మరి ఆజాద్ స్వతంత్రం ఎలా కావాలి? ఈ ఖైదీలో నుండి, పంచతత్వాల యొక్క జైల్లో నుండి ఆత్మ ఎలా స్వతంత్రంగా బయటపడుతుంది అంటే, పంచతత్వాలు ఒక జైలే. జైల్లో ఖైదీ ఆత్మ, ఆత్మ పైన అన్ని లేయర్స్. ఈ యొక్క జైల్లో ఆత్మ ఉన్నది. ఆత్మలో పవర్ గనక వస్తే ఇవన్నీ జైల్లో నుండి, ఈ యొక్క ఖాతాల నుండి బయటపడగలుగుతారు. ఆత్మలో పవర్ లాస్ అయింది కదా. అనేక జన్మల్లో ఆత్మ మరి జన్మ మరణ చక్రంలోకి వచ్చి పవర్ లాస్ చేసుకుంది. ఫస్ట్ ఆత్మ సత్య త్రేతా ద్వాపర కలియుగంలో కూడా వచ్చింది కదా. అయితే ఫస్ట్ ఫస్ట్ సతో ప్రధానంగా ఉండేది సత్యుగంలో. సత్యుగం త్రేతాయుగంలోకి ఈ విధంగా రావటం, సతో రజో తమో ప్రధానంగా అయిపోవటము జరిగింది. తమో ప్రధానంగా అయిన కారణం వల్ల ఆత్మ పూర్తిగా వాపసు ఒరిజినల్ స్టేజ్లోకి తిరిగి వెళ్ళలేకపోతూ ఉంది. ఒరిజినల్ స్టేజ్లోకి వెళ్ళాలి అంటే కర్మ బంధనాల్ని సమాప్తం చేసుకోవాలి. కర్మ బంధనాలని కట్ చేసుకుంటే ఆత్మ స్వరూపం యొక్క స్థితి అయిపోతూ ఉంటారు. ఎప్పుడైతే మరి ఆత్మస్వరూపంలో స్థిరమవుతారు అంటే ఆత్మ స్వయంను గుర్తించటం అన్నిటికంటే ఫస్ట్ పెద్ద గొప్ప పురుషార్థము స్వయంను తెలుసుకోవటము. ఇది గొప్ప పురుషార్థము. నేను ఆత్మను అని తెలుసుకోవటం, ఆత్మస్వరూపంలో స్థిరమవ్వటం, ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్షన్ జోడించటం, జ్ఞా బేహద్ జ్ఞాన సముద్రంలో మునగటం, విచారసాగర మతనం చేయటం, బేహద్ జ్ఞానంలో సముద్రంలో మునగటం. అంటే ఎప్పుడైతే జ్ఞాన సముద్రంలో మునిగి తేలుతూ ఉంటూ ఉంటారో ఏ ముత్యాలు రత్నాలు దొరుకుతాయి కదా. జ్ఞానమే అన్నిటికంటే అమూల్యమైన రత్నం. జ్ఞాన సముద్రంలో మునిగితే జ్ఞానం వస్తుంది. ఆత్మలో జ్ఞానం రావటము అంటే స్వయంను గుర్తించటం. నెమ్మది నెమ్మదిగా ఆత్మస్వరూపంతో ఆత్మస్మృతి అనేది కలుగుతుంది. నేను స్వయంను తెలుసుకున్నాను అని అనుకోవాలి. స్వయంను గుర్తించటం, ఆత్మస్వరూపంగా అయ్యి ఆల్మైటీ అథారిటీ పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడించటం, ఇది అన్నిటికంటే ఫస్ట్ నెంబర్ వన్ గొప్ప పురుషార్థం. ఆత్మలందరూ ఎవరు అంటే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ యొక్క రచన. అన్నిటికంటే గొప్ప పురుషార్థం ఇది. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్షన్ జోడించటం, పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడించటం, గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ తోటి సంబంధాన్ని జోడించటం. ఆత్మలు కూడా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్తో సంబంధాన్ని జోడించి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్ అనుకోవటం. అప్పుడు పురుషార్థం కూడా స్పీడ్ అవుతూ ఉంటుంది.
పవర్ హౌస్ తోటి కనెక్షన్ ఉంటే మీరు ఆత్మలో పవర్ వస్తుంది. కర్మయోగి జీవితాన్ని గడపగలుగుతారు. కర్మయోగి భావంలోకి రానేరారు, నష్టోమోహులు అవుతారు. ఇచ్చా మాత్రం అవిద్యగా కూడా కావాలి, నష్టోమోహులుగా కూడా కావాలి. చాలా స్పీడ్గా కోరికలు ఇచ్చా మాత్రం అవిద్యగా అవుతూ ఉంటారు, నష్టోమోహులుగా అవుతారు, భావాతీతంగా అవుతారు. మీరు కర్మాతీతంగా అవుతారు. కర్మాతీతంగా ఎలా అవుతారు అంటే వికర్మల్ని వినాశనం చేసుకుంటే. ఆత్మలో ఎప్పుడైతే పవర్ వస్తుందో పవర్ హౌస్ తోటి కనెక్షన్ని జోడించటం, మీ లోపల ప్రేమ అనేది వస్తుంది. Great great grand father children, నేను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్ అనుకొని కనెక్షన్ జోడిస్తే పవర్ అనేది వస్తుంది. పవర్ హౌస్ నుండి ఆల్మైటీ అథారిటీ ఉన్నతోన్నతమైన పరంధామంలో, బేహద్కే బేహద్ కళల పరంధామంలో నిరాకారి రూపంలో ఉన్నారు. నిరాకారి రూపమే పవర్ హౌస్. నిరాకారి రూపము బేహద్కే బేహద్దు పూర్ణ బ్రహ్మ. ఏ విధంగా బ్రహ్మాండంలో నిరాకార శివుడు ఈ బ్రహ్మాండంలో ఉంటాడో ఆయన్ని కూడా పరబ్రహ్మ అంటారు. మహాబ్రహ్మాండంలో ఉన్న మహాపరబ్రహ్మ అంటారు. అయితే బేహద్కే బేహద్ కళల పరంధామంలో ఉన్నది అవినాశి పరబ్రహ్మ పరమేశ్వరుడు, అవినాశి పరంధామము. అంత క్లియర్గా మీరు ఈ యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని మాటి మాటికి ఆ యొక్క కనెక్షను ఆల్మైటీ అథారిటీ తోటి పవర్ హౌస్ తోటి జోడించినట్లయితే మీకు పవర్ అనేది వస్తుంది. జ్ఞాన సాగరంలో మునగండి. అన్నిటికంటే గొప్ప పురుషార్థం గృహస్థంలో ఉంటూ గృహస్థాన్ని సంభాళించుకుంటూ ఇంటి ఇల్లు వాకిలి వదిలిపెట్టకుండా అడవుల్లోకి వెళ్ళాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. లౌకికము అలౌకికం రెండు బ్యాలెన్స్ పెట్టుకోవాలి. లౌకికంలో కూడా భావంలోకి వెళ్ళిపోవద్దు. లౌకికంలో భావంలో వెళ్ళిపోయారు అంటే మీ యొక్క కారణ శరీరము డ్యామేజ్ అవుతుంది. దీనివల్ల మీరు పూర్తిగా కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతారు. భావంలో ఇరుక్కుపోతే తప్పులు కూడా జరుగుతూ ఉంటూ ఉంటాయి. తప్పుడు పనుల్లో ఇరుక్కుపోయిన కారణం వల్ల భావాతీతంగా కాలేరు, నష్టోమోహులుగా కాలేరు. ఇచ్చా మాత్రం అవిద్యగా కావాలి అని నేను చెప్తున్నా. ఇచ్చా మాత్రం అవిద్యగా కండి. లౌకిక కోరికలు తక్కువ చేసుకోండి. తక్కువలో తక్కువ కోరికలు ఉంటే మీరు అన్నిటినీ దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటారు. ఈనాటి ప్రపంచంలో చూడండి, ఈ జన్మే కాదు వచ్చే జన్మ, అనేక జన్మల యొక్క లెక్కాచారాలు ఇప్పుడు ఒక్కసారిగా వచ్చిన కారణం వల్ల ఇంత దుఃఖము బాధ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఈ జన్మలో కోరికలు ఇంకా పెద్దగా ఉంటే మళ్ళా జన్మలు తీసుకోవాల్సిందే. అందుకని ఇచ్చా మాత్రం అవిద్యగా కండి. భాగ్యం మీకు లభిస్తూ ఉంటుంది. కర్మ చేయండి, కర్మయోగిగా కండి. కర్మ చేస్తూ చేస్తూ ఆల్మైటీ అథారిటీని జ్ఞాపం చేయండి. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ని స్మృతి చేయండి.
బాపుతోటి కనెక్షన్ జోడించండి, పవర్ హౌస్ తోటి పవర్ తీసుకోండి. ఆత్మలో పవర్ అనేది వస్తుంది. ఆత్మస్వరూపంలో స్థిరంగా కండి. అన్నీ కూడా మీరు సాక్షి దృష్టిగా కావాలి. ఏది చూసినా కూడా, ఎవరి యొక్క చూసినా సాక్షి దృష్టిలో చూస్తూ ఉండండి. ఇతరుల యొక్క ప్రపంచంలోకి మీరు వెళ్ళకండి. అవన్నీ భక్తి మార్గంలో చెప్పేటువంటి మాటలు. జూటి మాయా జూటి కాయా అని అన్నారు కదా, జూటా హై సంసార్. ఈ యొక్క ప్రపంచంలో అంతా అసత్యమే, మృత్యులోకమే, అమర్లోకం అనేది కాదు. అమర్లోకంలోకి మీరు వెళ్ళాలి అంటే అమరులుగా కావాలి. బేహద్ అవినాశి పరంధామంలోకి వెళ్ళాలి. అదేవిధంగా మిమ్మల్ని తీసుకొని వెళ్ళేది కూడా బాపు. కాబట్టి అదే స్మృతి చెయ్యండి. జ్ఞాన సముద్రంలో మునగండి. మాటి మాటికి జ్ఞాన సముద్రంలో మునుగుతూ ప్రొద్దున సాయంకాలం కనీసం అర్ధ గంట అయినా సరే వీడియోలు వినండి. సముద్రంలో మునగండి, విచారసాగరం మతనం చేయండి మాటి మాటికి. అప్పుడు మీరు కర్మ బంధనాల నుండి విముక్తులు కాగలుగుతారు. కర్మ బంధనాల నుండి విముక్తులు అవ్వటము అంటే ఆత్మలో పవర్ రావటమే, వికర్మలు వినాశనం అవ్వటమే. ఆత్మలో కారణ శరీరంలో పవర్ వస్తే ఇక రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ పరం ప్రకాశంలో డిలీట్ అయిపోతూ ఉంటాయి. పరం ప్రకాశం వస్తుంది, పరం లైట్ వస్తుంది. ఆత్మ లోపల పరం లైట్ రావటంతో పరం ప్రకాశంలో కారణ శరీరంలో ఉన్నవన్నీ కూడా వికర్మలు వినాశనం అయిపోతాయి. ఆత్మ తేలికవుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా కర్మాతీత స్థితికి వెళ్ళిపోతారు. శాస్త్రాల్లో కూడా చెప్పారు బాపూజీ, స్వయం గురించి ప్రయత్నం చేయటమే పురుషార్థము అని. మరి మీరు చెప్తున్నారు స్వపరివర్తనయే పురుషార్థము అని. కదా, బాగుంది కదా అంటున్నారు అనంతభాయ్. హా, జ్ఞాన మార్గం వేరు, భక్తి మార్గం వేరు. భక్తి మార్గంలో కేవలం స్వచింతన అంటూ ఉంటారు. స్వచింతన చేయండి, స్వచింతన చేయండి అని. ఇక్కడ ఏమంటున్నాము? స్వపరివర్తన కండి. స్వచింతన కాదు, స్వపరివర్తన కండి. రైట్. స్వపరివర్తన అనగా ఆత్మ పరివర్తన. మీ జీవితంలో జ్ఞానం యొక్క మాధ్యమంతో స్వపరివర్తన కాకపోతే ఇంకా ఇరుక్కుపోతారనమాట. జ్ఞానం వరకు మీరు చేరుకోలేరు. జ్ఞానము మీకు ఎప్పటికీ రియలైజేషన్ అనేది కాదు. విన్నారు కదా, కరెక్ట్ అయిన రియలైజేషన్ చేసుకోండి. బేహద్దు పరం జ్ఞానమే ఇప్పుడు మీకు లభిస్తుంది. భక్తి మార్గంలో జ్ఞానం వేరు, జ్ఞాన మార్గంలో జ్ఞానం వేరు. శాస్త్రాల్లో రాశారు అంతా ఒక బ్రహ్మాండం యొక్క జ్ఞానమే. ఒక బ్రహ్మాండము అంటే బ్రహ్మ విష్ణు శంకర్ల యొక్క హిస్టరీ జాగ్రఫీ అంతే కదా శాస్త్రాల్లోనూ వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ. కానీ బేహద్ జ్ఞానము అంటే బేహద్ బ్రహ్మాండం ఎంత పెద్దది, జ్ఞానము పరమ జ్ఞానము ఏ పుస్తకంలో రాయబడలేదు అని ఉన్నది. పరమ జ్ఞానం ఇచ్చేది ఒక తండ్రి ఒక్కడే, పరబ్రహ్మ బేహద్దు ఆల్మైటీ అథారిటీ. ఈ జ్ఞానం వినండి, జ్ఞానం యొక్క విచార సాగరం మథనం చేయండి. జ్ఞానంను అనేది బెస్ట్ ఏది? ఆత్మ పరమ జ్ఞానాన్ని పొందటం. ఆత్మకు పరమ సుఖం పరమ శాంతి ఆనందాన్ని ఇచ్చేది పరమ జ్ఞానం. పరమ శాంతి పరమ సుఖం యొక్క వైబ్రేషన్ను వ్యాపింపచేయండి. ఏదైతే మహామంత్రం ఇవ్వటం జరిగిందో పరం శాంతి వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపింపచేయండి. అప్పుడు అందరికీ పరం శాంతి లభిస్తుంది. అదే ఏదైతే ఆలోచిస్తారో అదే మీరు పొందుతూ ఉంటారు. బాపూజీ చాలా చక్కగా మీరు చెప్పారు, ఇప్పుడు అందరికీ అర్థమైంది. నేను కూడా చెప్తూ ఉన్నాను, స్వపరివర్తన అనేది ముఖ్యమైనది. ఏదైతే పురుషార్థము అని అంటున్నారో ఇదే అన్నమాట. ఈ యొక్క స్వపురుషార్థం చేస్తేనే మీ యొక్క లక్ష్యానికి చేరుకోగలుగుతారు. ఎంతవరకు చేరుకున్నారో కూడా మీరు వెరిఫికేషన్ అనేది చేసుకోండి. మీ లోపల జ్ఞానం ఉన్నది, మీ లోపల బేహద్దు శక్తులు ఉన్నాయి, వాటన్నిటి కూడా జాగృతం చెయ్యాలి, నెమ్మది నెమ్మదిగా మేల్కొల్పాలి. అచ్చా అంటున్నారు బాపు అనంతభాయ్. నేను నేను కూడా ఈ వీడియో వినేటువంటి వ్యూయర్స్కి అందరికీ నేను ఒకే విషయం చెప్తున్నాను. ఇప్పుడు బాపూజీ చెప్పింది ఏదైనా ఉందో గ్యారంటీగా ఆత్మస్వరూపంలో స్థిరమయ్యి పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడించండి. ఆత్మలో పవర్ వస్తేనే వికర్మలన్నీ వినాశనమై కర్మాతీత స్థితికి వెళ్తారు. పరం శాంతి వైబ్రేషన్లు ఎంత వ్యాపింపజేస్తారో అంతే అంతగా మల్టీవర్స్ని పరివర్తన చేయగలుగుతారు. పరమ జ్ఞానం కావాలి. కొత్త ప్రపంచం యొక్క జ్ఞానము, కొత్త జ్ఞానము కొత్త ప్రపంచాన్ని తీసుకొస్తుంది. పాత జ్ఞానంతో ప్రపంచం పాతగైపోయింది. బేహద్ ప్ర పరమ జ్ఞానం కావాలి కొత్త ప్రపంచం కోసం. అందుకని బేహద్ విశ్వం ఎంత పెద్దది పెద్దది మల్టీవర్స్ ఎంత పెద్దది అనేది తెలుసుకోండి. యూనివర్సు మల్టీవర్సు అనేది చాలా చిన్నవే బేహద్ విశ్వం ముందు, బేహద్ బేహద్ కే బేహద్ కళల బ్రహ్మాండంలో. కాబట్టి బేహద్ కే జ్ఞానమును మీరు పొందండి. ఈ జ్ఞానములో ఫస్ట్ సబ్జెక్టు జ్ఞానం, తర్వాత యోగము, పరం శాంతి వైబ్రేషన్స్. పరం శాంతి వైబ్రేషన్స్ను మీరు ఏదైతే వ్యాపిస్తారో అదే మీరు పొందుతారు. ఏదైతే అంటారో అదే మీరు పొందుతారు. ఏదైతే ఆలోచిస్తారో అది పొందుతారు. పరం శాంతి మీకు లభిస్తుంది. కర్మాతీత కర్మాతీత స్థితికి వెళ్ళిపోతారు. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అవుతుంది అంటూ ఉన్నారు బాపూజీ కూడా. అచ్చా, పరం శాంతి బాపూజీ, చాలా ధన్యవాదాలు. కరెక్ట్గా మీరు చెప్పారు. పిల్లలందరికీ కూడా ఇప్పుడు మీరందరూ కూడా మీ యొక్క ఆత్మిక జర్నీని ప్రారంభం చెయ్యండి అని అనంత్ బాయి కూడా చెప్తున్నారు. బాపూజీ కోర్సు ఇంకా వినాలి, తెలుసుకోవాలంటే మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో బాపూజీ రోజు అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. యూట్యూబ్లో ప్లేలిస్ట్ ఉన్నది, చూడండి. పరం శాంతి.